అయ్యా నమస్తే అండి. ఈ మధ్య కలహాల కాపురాలు ఎక్కువైపోయాయండి. విడిపోవడం కూడా అలాగే ఉంది. కానీ పూర్వం ఇలా లేదండి. ఉమ్మడి కుటుంబాలు ఇలా లేవు. ఆ మధ్య ఎక్కడో చదివాను, పూర్వం కొండ జాతుల్లో ఇలాగా భార్యాభర్తలు తగులాడుకుంటే, నిత్యం తగులాడుకుంటుంటే పెద్దలకు విసుకొచ్చి వాళ్ళు వాళ్ళ బా మూడు పిల్లల్ని తీసుకెళ్ళి దూరంగా ఊరికి దూరంగా కొండ మీద, చలిలో కొండ మీద వదిలేసి కేవలం ఇద్దరికి ఒకే ఒక బ్లాంకెట్, అంటే కంబళి అంటారు అది ఆ రోజుల్లో కంబళి ఇచ్చి వచ్చేసేవాళ్ళట. వాళ్ళు ఆ నైట్లో భార్యాభర్తలు కొండ దిగి నడుచుకుంటూ ఊరికి రావాలంటే తెల్లారిపోతుంది. ఏం చేస్తారు ఇక ఆ చలిలో ఏం చేయలేక ఆ ఒకే ఒక బ్లాంకెట్లో దూరేవాళ్ళట. ఏం చేస్తారు పాపం, చలి తట్టుకోలేక దూరేవాళ్ళు. ఆ బ్లాంకెట్లో దూరి మరి ఇద్దరు ఏం చేసేవాళ్ళు, తెల్లారేసరికి అన్నీ మర్చిపోయి చట్టాపట్టాలు వేసుకుని ఆనందంగా ఇంటికి తిరిగి వచ్చేవాళ్ళట. మరి అంత చలిలో ఊరికి దూరంగా కొండ మీద ఒకే బ్లాంకెట్లో దూరి పడుకోక చస్తారా? చలికి తట్టుకోవాలి కదా. అలా ఉండేనమాట. అంటే ఆ రోజుల్లో ఆ ఊర్లు, ఆ ఉమ్మడి కుటుంబాలు, కట్టుబాట్లు, పద్ధతులు అలా ఉండేవన్నమాట. అప్పుడు చెప్పేవాళ్ళు ఉండేవాళ్ళు, కట్టడి కట్టడి చేసేవాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎవరున్నారండి ఈ కాలంలో? చెప్పేవారు లేక, ఉమ్మడి కుటుంబాలు లేక, పెద్దలు లేక, భయభక్తులు లేక, ఈ కాలం యువతకి భయభక్తులు లేక మాట్లాడితే విడిపోతున్నారు. దానికి కారణం ఈగోలు, అహంకారాలు, నేను ఎక్కువ నేను ఎక్కువ అనుకోవడం, సంపాదన, నేను ఎక్కువ సంపాదిస్తున్నానంటే నేను ఎక్కువ సంపాదిస్తున్నాను. సంపాదించండి, ఎవరు వద్దన్నారు? బాగా స అంటే ఎక్కువ సంపాదించేసరికి అహం, ఈగోలు పెరిగిపోతాయి. కాబట్టి సంపాదించండి, కుటుంబ బాధ్యతలు ఈక్వల్గా పంచుకోండి. ఎందుకంటే మీరు కలహాలు, కలతలు కా ఇలాగ గొడవలు పడి విడిపోవటం వల్ల మీ భవిష్యత్తే నాశనం అవటమే కాకుండా పిల్లలు పాపం బంగారు భవిష్యత్తు ఉండ ఇవ్వాల్సిన పిల్లలు, వాళ్ళ పిల్లలు అంధకారంలో పడిపోతుంది. వాళ్ళు కూడా నెగిటివ్ యాటిట్యూడ్ తోటి అలా ఒంటరితనంతో పెరుగుతారు. చేతులు కాలేక ఆకులు పట్టుకునే ఉపయోగం ఉందండి. Prevention is better than cure. ముందే ఆలోచించుకొని మనం జాగ్రత్తగా. ఈ విషయాలు నచ్చితే దయచేసి ఈ వీడియో లైక్ చేసి పది మందికి షేర్ చేసి Rana Daily Talksకి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జనా సుఖినో భవంతు.